మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ డాక్టర్ శ్రీధర్. నా ఫోన్ నెంబర్ 9295909819. ఇప్పుడు మనము జనవరి నెల 2026 సంవత్సర గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ద్వాదశ రాశుల వారికి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జనవరి నెల 2026 సంవత్సరంలో గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయో సశాస్త్రీయంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. కుంభరాశి వారికి జన్మంలోనే రాహు. జన్మంలో రాహు అంటే చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు. శని భగవానుడు, కేతువు ఎంత మన ఇబ్బందికి పాలు చేస్తారో జన్మంలో రాహు ఉండటం కూడా ఇంచుమించుగా అంత కష్టాలన్నీ కలిగించేటటువంటి పరిస్థితి ఉంటుంది. చెడు ఆలోచనలు, చెడు ప్రవర్తన ఈ విధంగా ఉంటూ ఉంటాయి. అదే కాకుండా ఈ కామ, క్రోధ, లోభ, మోహ, మదమాత్సర్యాలను విజృంభించి వాడెంత వీడెంత, నేనే గొప్ప, ఆత్మస్థుతి, పరనింద ఇవన్నీ కూడా ఏర్పడుతూ ఉంటాయి. అవే కాకుండా విషక్రిములైనటువంటి ఈ తేళ్లు, జెర్లు, బల్లులు, ఇట్లాంటి వాటి, పాములు, ఇట్లాంటి వాటి వల్ల కూడా కొన్ని ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అంటే సిటీల్లో ఉండకపోవచ్చు అనుకోండి, పల్లెటూరులో ఇవన్నీ సర్వసహజమే ఇవన్నీ కూడా. ఇకపోతే ద్వితీయ స్థానంలో శని అంటే వీళ్ళకి ఏలినాటి శని ఉన్నది అని అర్థం. అర్థమైంది కదండి. ఆ శని భగవానుడు ద్వితీయంలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఏంటి, కుటుంబపరమైనటువంటి ఇబ్బందులు, ధనానికి ఇబ్బంది, మాట ఇబ్బంది, కుటుంబం అందరికీ కూడా ఆహ్లాదం లేని పరిస్థితి. అలాగే కంటి జబ్బులు ఎవరికైనా ఉండి ఉంటే ఆ కంటి జబ్బులు మరింత విజృంభించేటట్టు అవకాశం ఉంటుంది, బాధ పెట్టే అవకాశం ఉంటుంది ఈ కుంభరాశి వారికి. అలాగే పంచమ స్థానంలో గురువు. ఈ పంచమ స్థానంలో గురువు అనేటటువంటి శుభప్రదమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటుంది. ముఖ్యంగా పిల్లల మీద, వాళ్ళ చదువు మీద శ్రద్ధ పెరుగుతుంది. మీరు మీ పిల్లవాడు మీకు ఎంత బాగా చదివితే బాగుంటుందని అనుకుంటారో ఆ స్థాయిలో ఆయన చదవగలుగుతాడు, బుద్ధి వికసిస్తుంది, మంచి స్నేహాలు చేస్తాడు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా గురు గోచారం వల్ల పంచమ స్థాన గోచారం ఈ విధమైన ఫలితాలు ఇస్తుంది. అలాగే సప్తమ స్థానంలో కేతు గ్రహం, భార్యాభర్తల మధ్యన గొడవలు, జాయింట్ వ్యాపారం చేసుకునే వారి మధ్యన అభిప్రాయ భేదాలు, మొత్తం మీద ఇటు కుటుంబంలోనూ చికాకుగా ఉంటుంది, బయటికి వెళ్ళి వ్యాపారం చేసుకుందామంటే అక్కడ కొంచెం చికాకుగానే ఉంటూ ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కేతుగ్రహం మనకి సమకూరుస్తూ ఉన్నారు. కాబట్టి మొత్తంగా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే కుంభం వారికి శుక్రుడు పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. రవి కుంభం ఇక్కడ నాలుగు గ్రహాలు 11వ స్థానం అయినటువంటి ఏకాదశ స్థానం అయినటువంటి ధనస్సులో 4 గ్రహాల సంచారం జరుగుతోందండి. ఇక్కడ శుక్రుడు ఈ 4 గ్రహాలు మధ్యలోనే చిన్న చిన్న గ్రహాలు అంటే నెల నెల 15 రోజుల మధ్యలోనే మారేటటువంటి గ్రహాలు కాబట్టి అవి మధ్యలోనే సంక్రమణం చెంది మకరంలో ప్రవేశిస్తూ ఉన్నాయి. అంటే రెండు రాసుల్లో ప్రవేశిస్తున్నాయి 4 గ్రహాలు కూడా. అందులో ఒక గ్రహం గురించి మొదలు చెప్పుకుందాం, శుక్రుడు గురించి. శుక్రుడు 11వ స్థానంలో 12 రోజులు, తదుపరి నెలాఖరు వరకు మీకు మకరంలో సంచారం చేస్తూ ఉన్నారు. అంటే 12వ స్థానంలో. ఇక్కడ 11వ స్థానంలోను 12వ స్థానంలోనూ కూడా రెండు చోట్ల కూడా శుక్ర భగవానుడు శుభప్రదమైన ఫలితాలు ఇస్తూ ఉంటాడు. అంచేత శుక్రుడు పూర్తి అనుకూలుడు కాబట్టి లాభస్థానంలో కూడా ఉన్నాడు. కాబట్టి షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టే వారికి, సినిమా రంగంలో ఉండేటటువంటి వారికి, టీవీ రంగంలో ఉండేటువంటి వారికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా మనం చెప్పవచ్చు. ఇకపోతే రవి సంచారం తీసుకున్నట్టయితే రవి సంచారం 11 రోజుల పాటు ఏకాదశ స్థానంలో సంచారం చేస్తున్నారు 14వ తారీఖు వరకు. అప్పటి వరకు మీకు మంచి బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఇస్తారు. తదుపరి మకర రాశిలోకి సంక్రమణం చెంది వ్యయ స్థానం అవుతోంది. అది ఆ వ్యయ స్థానంలోకి ఆయన వచ్చినప్పుడు ధన వ్యయము, ధన నష్టము, అనేక రకాలైనటువంటి ఇబ్బందులన్నీ, మనోవిచారం, ఆరోగ్యరీత్యా కూడా ఇబ్బంది, ఇటువంటి పరిస్థితులన్నీ కల్పిస్తాడు రవి. ఇకపోతే కుజుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 15వ తారీఖు వరకు ఏకాదశి స్థానం కాబట్టి తప్పకుండా ఏకాదశి ఆయన కూడా ధనం రావడానికి, ధనార్జనకి, నైపుణ్యానికి, వీటన్నిటికీ కూడా మీకు తోడు వాడుగా ఉండి అటు రవి, శుక్రుడు, కుజుడు కూడా అనుకూలిస్తూ ఉన్నారు. అలాగే తదుపరి ఆయన కూడా 16వ తారీఖు నుంచి నెలాఖరు వరకు వ్యయ స్థానంలోకి వచ్చాక ఆయన కూడా ధన వ్యయము ఇక్కడ సంపాదించి పెట్టించాడుగా, మీకు సంపాదించడానికి అవకాశం కల్పించాడు, అక్కడ ఖర్చు పెట్టేటటువంటి పరిస్థితి అంతా కల్పిస్తాడు ఆయన కూడా. అలాగే బుధుడు తీసుకున్నట్టయితే 17వ తారీఖు వరకు ఏకాదశ స్థానంలో యోగిస్తూ ఉన్నారు. తదుపరి ఆయన కూడా సంక్రమణం చేరి మకరంలో ప్రవేశిస్తూ ఉన్నారు 18 నుంచి నెలాఖరు వరకు. వ్యయ స్థానంలో వచ్చినప్పటికీ బుధుడు కూడా ఇంచుమించుగా ఈ రవి, కుజులు ఏ విధమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉన్నారో అదే ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంటే మొత్తంగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ 4 గ్రహాలు కూడా ఏకాదశ స్థానంలో ఉన్నటువంటి శుక్ర, రవి, కుజ, బుధ 4 గ్రహాలు కూడా ఇంచుమించుగా మొదటి 15 రోజులు అద్భుతంగా యోగిస్తూ ఉన్నాయండి. తదుపరి ఇవన్నీ సంక్రమణం చెంది వ్యయ స్థానంలోకి వస్తున్నాయి. వ్యయ స్థానంలోకి వచ్చాక 3 గ్రహాలు చెడు ప్రభావాన్ని చూపిస్తున్నాయి. ఒక్క శుక్రుడు మాత్రం అక్కడ కూడా మీకు పరిపూర్ణమైనటువంటి సుఫలితాన్ని చూపిస్తూ ఉన్నాడు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా మనకి కుంభంలో ఇక్కడ ఏంటంటే మొత్తంగా మనకి శుక్రుడు పూర్తిగాను, రవి కుజ బుధులు పాక్షికంగాను యోగిస్తూ ఉన్నారు. ఇక గురువు కూడా చాలా మనకి 5వ స్థానంలో ఉన్నారు కాబట్టి గురువు కూడా మనకి చాలా పూర్తిగా నెలంతా కూడా అనుకూలమైన ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు. పిల్లల మీద మంచి శుభప్రదమైన ఫలితాలు చూపిస్తూ ఉన్నారు. ఈ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి కాబట్టి మిగతా గ్రహాలు కొన్ని గ్రహాలు ప్రతికూలతలు ఇవన్నీ సర్వసహజం. వాటికి మీరు మీకు ఇష్టం వచ్చినటువంటి మీకు తెలిసినటువంటి ప్రక్రియ మనం చాలాసార్లు చెప్పుకున్నాం, చాలా చెప్పుకున్నాం. మీకు నా ఉద్దేశ ప్రకారంగా మీకు నవగ్రహ స్తోత్రాలు ఈ పాటికి నోటికి వచ్చేసి ఉంటాయి ఎటువంటి వారికైనా కూడా. కాబట్టి మీరు అది చేసుకున్నా కూడా చాలా మంచిది. శుభం. పైన ఇక్కడే ఉంటారు. ఆయన ఒక ఆ రాశిలో ఉండవలసినటువంటి సమయం సంవత్సరం మీద 6 నెలలు కొంతకాలం గడిచింది కాబట్టి మిగతా అంతకాలం ఉంటారు. కానీ మనం నెల ఫలితాలు చెప్పుకుంటున్నాం కాబట్టి ఇక్కడ రాహువుని ఈ జనవరి నెలాఖరు వరకు చెప్పుకుందాము. పూర్తి అనుకూలమైనటువంటి ఫలితాలను మీకు ఏకాదశి స్థానంలో ఇవ్వబోతున్నారు. అంత ధనానికి లోటు రానివ్వరు, ధనార్జన బాగుంటుంది. ఏదైనా వ్యవహారం చేస్తే ఆ వ్యవహారంలో కానీ కొత్తగా వ్యాపారం ఏదైనా మొదలుపెట్టినా వాటిలో ఖచ్చితంగా విజయాన్ని సాధించగలుగుతారు. ఈ విధమైనటువంటి ఇంట్లో కుటుంబ సభ్యుల ప్రోత్సాహం ఉంటుంది. ఈ విధంగా రాహు యొక్క సంచారం అద్భుతమైనటువంటి ఫలితాల్ని మేషరాశి వారికి ఇవ్వబోతున్నారు. ఇకపోతే శని భగవానుడు ఏ స్థానంలో సంచారం చేస్తున్నారు? ఏ స్థానంలో శని భగవాను యొక్క సంచారం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇది ఏలినాటి శని. ఏలినాటి శని 3 రాసుల్లో జరుగుతూ ఉంటుంది. కానీ ఇక్కడ ఏ స్థానం అయినటువంటి 12వ స్థానంలో జరుగుతోంది కాబట్టి ఇక్కడ మనకి ధన వ్యయం, ధన నష్టం, ధన వ్యయం వేరుగా ఉంటుంది. ధన నష్టం అనేది ఏమో నష్టపోవటం. ధనం ఏమిటో ఖర్చు పెట్టుకుని మనం ఏదో ఎంజాయ్ చేస్తాం, అది వేరే. ధన వ్యయం అంటే వేరు, ధన నష్టం అంటే వేరు. ధన నష్టం అంటే ఎవరో పర్సు కొట్టేశారు, లేకపోతే మనం పర్సు పోగొట్టుకున్నాము, లేకపోతే ఎవరో మాయ మాటలు చెప్పి మనకి దగ్గర 50,000 50 లక్షలు కాజేశాడు, ఇవన్నీ ధన నష్టం కిందకు వస్తాయి. అలాగే ఈ 12వ స్థానం అనేది చాలా కొంచెం భయంకరమైనటువంటి స్థానం, దుష్ట స్థానంగా చెప్పుకోవాలి. దీంట్లో కొంతమందికి, ఎందుకంటే ఇప్పుడు మనం చెప్పుకుంటున్నటువంటి రాశిగతమైనటువంటి ఫలితాలు కాబట్టి ఈ రాశిగతం అంటే ప్రపంచ జనాభాని మీరు తీసుకుంటే 830 కోట్లు 12 పెట్టి భాగిస్తే సుమారుగా ఒక్కొక్క రాశికి 70 కోట్ల మంది వస్తారండి.
అంచేత చాలా ఇన్ని కోట్ల జనాభాకి ఒకటే జరుగుతుందా? జరగదు. ఇందులో పరమ పుణ్యాత్ములు ఉంటారు, పరమ పాపాత్ములు ఉంటారు. అట్లా పాపం చేసేటటువంటి పాప పనులు, క్రూరమైన పనులు, క్రిమినల్స్ వీళ్ళందరూ కూడా చాలా మంది ఉంటారు. అటువంటి వారికి కారాగార శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. కొంతమందికి ఏమీ జరగకపోయినప్పటికీ కూడా భార్య నష్టం, అంటే భార్య చనిపోవటం, లేకపోతే బతికున్నా కూడా ప్రయోజనం లేనటువంటి పరిస్థితి, ఇట్లాంటివన్నీ కూడా జరిగేటువంటి అవకాశాలు ఏ స్థానంలో శని భగవాన్ యొక్క సంచారం వల్ల కలుగుతోంది. కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనం ఏ గ్రహం మనకి అనుకూలమైన ఫలితాలు ఇస్తోంది, ఏ గ్రహం ప్రతికూలమైన ఫలితాలు ఇస్తోందని మనం చెప్పుకున్నాం. కాబట్టి ఇప్పుడు ముఖ్యంగా మేషరాశి వారికి చెప్పుకోవాలంటే శుక్రుడు పూర్తిగా నెలంతా కూడా మీకు అనుకూలమైన పరిస్థితిలో ఉన్నాడు. ఇక్కడ రవిని కనుక తీసుకున్నట్టయితే పాక్షికంగా 15 రోజులు మాత్రం మనకి చాలా చక్కటి ఫలితాలు దశమ స్థానంలో అంటే మకరంలో సంచరించే కాలంలో మీకు చాలా మంచి శుభ ఫలితాలు ఇస్తాడు. ఉద్యోగపరమైన, వృత్తిపరమైన, ఆరోగ్యపరమైన విషయాలన్నింటిలో కూడా మనకు సహకరిస్తాడు. ఇకపోతే బుధుడు కూడా ఒక 15-13 రోజుల పాటు సహకరిస్తున్నారు. రాహువు పూర్తిగా నెలంతా కూడా, అంటే ఇక్కడ శుక్రుడు పూర్తిగా రాహు అనుకూలిస్తూ ఉన్నారు. రెండు గ్రహాలు పూర్తిగాను, రెండు గ్రహాలు పాక్షికంగాను అనుకూలిస్తూ ఉన్నాయి. కాబట్టి ప్రతికూలమైనటువంటి గ్రహాలు ఉండనే ఉంటాయి. కాబట్టి మీరు రోజు మనం చెప్పుకుంటున్నాం, 2.5 సంవత్సరాలుగా ప్రతిరోజు చెప్పుకుంటూ ఉన్నాం. మీకు ఈసరికి రాని వాళ్ళు ఎవరు ఉండరు. నా ఛానల్ చూస్తున్నటువంటి ఎవరికి కానీ నవగ్రహ శ్లోకాలు రావు అనేటువంటి మాట ఉండి ఉండదని నా అభిప్రాయం. ఒకవేళ అంచేత మీరందరూ అవన్నీ వచ్చేస్తే మనకి 2 నిమిషాల పని. అదే కాకుండా ఈ శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, అర్ధాష్టమ శని ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా, అట్లా అష్టమ శని ఉన్న వాళ్ళు, ఏళ్ళనాటి శని ప్రభావం ఉన్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే వారందరికీ కూడా ఇప్పుడు రాబోయేటటువంటి 31వ తారీఖు 1వ జనవరి నెల 2026 సంవత్సరంలో శని త్రయోదశి వస్తుంది. ఆ శని త్రయోదశి రోజున ఆయనకి తైలాభిషేకం చేయటం కానీ, లేదా నువ్వులు వేసి పూజ చేసుకోవటం కానీ, నవగ్రహ పూజ, అట్లాగే లేదా ఒక బ్రాహ్మడికి నువ్వులు దానం ఇచ్చుకోవటం, ఇటువంటివన్నీ కూడా చాలా మీకు సూచన. అది కనుక చేసినట్టయితే శని ప్రభావం నుంచి చాలా సులభంగా బయటపడగలుగుతారు. అట్లాగే మిగతా గ్రహాలు ప్రతికూలంగా ఉన్నటువంటి గ్రహాలన్నిటికీ కూడా నిత్యం మనం చెప్పుకుంటున్నటువంటి ఈ నవగ్రహ మంత్రాలు సరిపోతాయి. ఇంకా ఎక్కువగా మీకు బాధ అనిపిస్తోంది రాహుకేతువులతోటి అనిపిస్తే మీకు, లేదా గురువుతో అనిపిస్తే మీరు ఏం చేస్తారంటే శనగలు, గురువుకి శనగలు, కేతువుకి ఉలవలు, రాహువుకి మినుములు 1 కేజీ పావు తీసుకుని అందరికీ ఒక బ్రాహ్మడికి దానం చేయండి. ఈ దోషాలన్నీ పోతాయి. ఈ నెలంతా కూడా మీకు సర్వశుభాలు చేకూరుతాయి. శుభం.